హాయ్ అండి. పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశిని kshirabdhi dvadashi అని, chiluku dvadashi అని అంటాం కదా. ఈ chiluku dvadashi రోజు మనము thulasi kalyanam చేసుకుంటాము. తులసి మొక్కను లక్ష్మీదేవిగా భావించి, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావించి పక్క పక్కనే ఉంచుకొని కళ్యాణం అయితే చేసుకుంటాము. ఉసిరి దీపాలు, పిండి దీపాలు, పూలు, పండ్లు, సారె, తాంబూలం సమర్పించుకొని తులసి అమ్మవారికి ఇక్కడైతే కళ్యాణం అయితే చేస్తామండి. కళ్యాణం చేసుకున్న తర్వాత మనము kshirabdhi dvadashi వ్రత కథ, తులసి అష్టోత్తర నామాలు చదువుకొని చక్కగా పూజ అయితే చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో వచ్చే kshirabdhi dvadashi రోజు మనం ఇలా thulasi kalyanam చేసుకోవడం వల్ల విశిష్టమైనటువంటి ఫలితము, నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉండే అదృష్టం దక్కుతుందని మనమైతే నమ్ముతాము. ఈ kshirabdhi dvadashi రోజు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరం నుంచి ముక్కోటి దేవతలకు దర్శనార్థం బృందావనంకి వస్తారని నమ్మి, బృందావనం అంటే తులసి వనం కాబట్టి తులసికి శ్రీ మహావిష్ణువుకు కలిపి ఇక్కడైతే కళ్యాణం అయితే చేసుకుంటారు.